Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. 2వ కొరింథీ 13వ అధ్యాయం 5వ వచనం. మనల్ని మనం పరీక్షించుకోవాలి. చాలాసార్లు మనకి మనం చాలా గొప్ప విశ్వాసం కలిగి ఉన్నామని భావిస్తూ ఉంటాం. అంటే మన విశ్వాసం మనకి చాలా గొప్పగా కనబడుతూ ఉంటుంది. కానీ అది దేవుని దృష్టికి సరిపడినంతగా ఉందో లేదో మనకు తెలియదు. ఉదాహరణకి మన అవసరాలకి మనం దేవుని మీద ఆధారపడేటప్పుడు, లేదా మన శక్తికి మించినది దేవుని ద్వారా పొందాలనుకునేటప్పుడు, లేదా అత్యవసర పరిస్థితుల్లో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దానిని మనం విశ్వాసమని భావిస్తూ ఉంటాం. దేవుడు మనకి కీడు చేయడు, మేలే చేస్తాడు అనుకోవడం, దేవుడు మనకు సమస్తం అనుగ్రహిస్తాడు, మనల్ని ఇబ్బంది పడనీయడు అనుకొని విశ్వసించటం, అది విశ్వాసం కాదు. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచినా, ఏమి చేసినా, చివరికి చావడానికి కూడా సిద్ధపడి దేవుణ్ణి నమ్మడమే నిజమైన విశ్వాసం. దేవుడు మనల్ని పేదరికంలో ఉంచుతాడు, మనల్ని పస్తు పెడతాడు, మనకు ఎలాంటి మేలు చేయడు అనుకొని ఎంతమంది దేవుణ్ణి విశ్వసిస్తారో మనం ఆలోచించాలి. మనకు మేలు జరిగితే దేవుణ్ణి విశ్వసించటం, కీడు జరిగితే దేవుణ్ణి నిందించటం అనేదే విశ్వాసం కాదు. దేవుణ్ణి గుడ్డిగా నమ్మడమే నిజమైన విశ్వాసం. దేవుడు అబ్రహామును తన ఒక్కగానొక్క కుమారుడిని బలి ఇవ్వమని అడిగినప్పుడు అబ్రహాము ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన కుమారుడిని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అదేంటయ్యా, నువ్వే కదా నీ సంతానము ఇసుక రేణువల్లా ఆకాశ నక్షత్రాల్లా ఉంటుందన్నావు కదా, మరి ఇప్పుడు నా కుమారుని బలి ఇవ్వమంటున్నావని సణుగుకోలేదు. ఎందుకంటే స్త్రీ ధర్మము నిలిచిన శారా మృతతుల్యమైన గర్భంలో నుండి జీవమును పుట్టించిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని అబ్రహాము హృదయపూర్వకంగా నమ్మాడు. చర్చికి వెళ్తేనో, బైబిల్ చదివితేనో, ప్రార్థన చేసుకుంటేనో విశ్వాసులం కాలేము. మన విశ్వాసము పరీక్షింపబడి అందులో మన విజయం సాధిస్తేనే విశ్వాసులమవుతాం.
శోధనల చేత మన విశ్వాసం పరీక్షింపబడకపోతే మన విశ్వాసమునకు విలువ లేదు. దేవుడు అందరినీ శోధించడు గాని ఎవరైతే శోధనల ద్వారా పరీక్షింపబడటానికి అర్హులో వారినే శోధిస్తాడు. శోధింపబడుటకు తగినంత విశ్వాసము మనకి ఉంటేనే దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. పరీక్షలో మనం నెగ్గినప్పుడు, గెలిచినప్పుడు దేవుని ఎదుట మనకు మెప్పు కలుగుతుంది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. 1వ పేతురు 1వ అధ్యాయం 7వ వచనం. శోధనల ద్వారా పరీక్షింపబడుటకు తగిన విశ్వాసము మనకి ఉందో లేదో, అది దేవుని దృష్టికి అంగీకార యోగ్యంగా ఉందో లేదో బైబిల్ ద్వారా సరిచేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, మేము ఈ లోకంలో బ్రతికినంత కాలం నీ యందు విశ్వాసంతో నమ్మకముగా జీవించేటట్లు కృప అనుగ్రహించు తండ్రి. నీవు మమ్మలను ఏ స్థితిలో ఉంచినప్పటికీ నిన్ను విడవకుండా నిన్నే హత్తుకొనేలా శక్తి దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.